Modicare morning friends, ఈరోజు నేను చెప్పబోయే వీడియోలో ఇన్ఫర్మేషన్ ఏంటంటే మన మోడీకేర్లో కొత్తగా లాంచ్ అయిన ఇంకొక ప్రోడక్ట్ ఉందండి, నోని గోల్డ్ అన్నమాట. దీని గురించి ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశారు, అలాగే దీన్ని ఎవరు వాడాలి, ఎవరు వాడకూడదు, ఎంత మోతాదులో వాడాలనేది మీకు తెలియజేస్తాను. నోని గోల్డ్ జ్యూస్ అనేది గోల్డ్ భస్మ అనే ఇంగ్రీడియంట్ ద్వారా తయారు చేశారు. ఇది ఆయుర్వేదిక్ మూలికలతో తయారు చేశారు. విటారీ కండ, గోల్డ్ భస్మ, నోని ఈ మూడు పదార్థాలతో కలిసి తయారు చేసిందే ఈ నోని గోల్డ్ అండి. పాత నోనీలో వచ్చేసి కుక్కుమ ఉంది కదండి, కానీ ఈ కొత్త నోని గోల్డ్లో మాత్రం విటారీ కండ, గోల్డ్ భస్మ, నోని ఈ మూడు పదార్థాలతో కలిసి తయారు చేసిందే ఈ నోని గోల్డ్. గోల్డ్ భస్మాని వాడడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. పాతకాలంలో రాజులు ఎవరైతే ఉన్నారో దీనిని తీసుకోవడం వల్ల వాళ్ళు వెంటనే శక్తిగా శక్తి రావడము, అలాగే యంగ్ అండ్ ఎనర్జెటిక్గా ఉండడానికి సహాయపడుతుంది అని అనేసి దీన్ని వాడేవాళ్ళు. ఒక వ్యక్తి యొక్క లైఫ్ టైంని కూడా ఇది పెంచుతుంది. ఎలా అంటే దీన్ని తీసుకోవడం వల్ల మన శరీరంలో మార్పులు వస్తూ ఉంటాయి కదండి, ఆ వచ్చిన మార్పుల ద్వారా ఆ వ్యక్తి యొక్క లైఫ్ టైం అనేది పెరుగుతుంది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది, మనం స్ట్రాంగ్గా ఉండడానికి సహాయపడుతుంది, ఇమ్యూనిటీ సిస్టమ్ని బాగా ఉండేలా చూసుకుంటుంది. దానివల్ల మన ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. మన శరీరంలో ఇన్సెక్ట్స్ నుంచి కానీ, బ్యాక్టీరియా నుంచి, వైరస్ నుంచి, ఇన్ఫెక్షన్స్ నుంచి ఇది మన్ని కాపాడుతూ ఉంటుంది. మనం రోజువారీ చేసే పనులలో కొంత ఎనర్జీ కావాలి, కానీ అది మన శరీరానికి సరిపోదు. అలాంటప్పుడు ఈ నోని గోల్డ్ తీసుకోవడం వల్ల మనకు వెంటనే ఎనర్జీ అనేది వస్తుంది. అలాగే మనం పాజిటివ్ థింకింగ్ చేయడానికి, మెంటల్గా స్ట్రాంగ్గా ఉండడానికి, ఎనర్జెటిక్గా ఉండడానికి, అలాగే ఎమోషనల్స్ కూడా కంట్రోల్గా ఉండడానికి, ఫిజికల్గాను మెంటల్గాను స్ట్రాంగ్గా ఉండడానికి ఈ నోని గోల్డ్ మనకి ఎంతగానో సహాయపడుతుంది. ఈ నోని గోల్డ్ తీసుకోవడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నవి. అవి ఏంటంటే నోనీలో హీలింగ్ ప్రాపర్టీస్ ఉంటుంది, అలాగే లైఫ్ టైంని పెంచే పవర్ కూడా ఉంటుంది, మన శరీరానికి కావాల్సిన శక్తిని కూడా ఇస్తుంది. ఈ నోని గోల్డ్లో vitamin A, vitamin B, vitamin C ఉంటాయి. ఇందులో మినరల్స్ కూడా ఉన్నాయి. కాల్షియం, పొటాషియం, ఐరన్, ఫాస్ఫరస్ కూడా నోనీలో ఉన్నాయి.
ఈ నోనీలో జెరోనైన్ అనే పదార్థం కూడా ఉంది. ఇది మన శరీరంలో సెల్స్ ఉంటాయి కదండి, ఆ సెల్స్ని హెల్దీగా ఉంచడానికి సహాయపడుతుంది. సెల్స్ హెల్దీగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. ఒకవేళ సెల్స్ అనేవి డెడ్ అవుతే మనం అనారోగ్యానికి గురవుతాము. మన శరీరంలో సెల్స్ అనేవి హెల్దీగా ఉంచడానికి ఈ నోని ఎంతగానో సహాయపడుతుంది. మన శరీరంలో డ్యామేజ్ అయిన సెల్స్ని కూడా ఇది రిపేర్ చేస్తుంది. మన శరీరంలో ఫ్రీ రాడికల్స్ ఎంటర్ అవుతాయి కదా, దాని నుంచి ఈ సెల్స్ని కాపాడడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మన శరీరంలో ఎన్నో రకాల ఎంజైమ్స్ ఉంటాయి, అవన్నిటి కూడా యాక్టివేట్ చేస్తుంది. మన బాడీ యొక్క పని చేసే విధానాన్ని మెరుగుపరుస్తుంది. మన ఎనర్జీ లెవెల్స్ని బూస్ట్ చేస్తుంది. మెటబాలిక్ సిస్టమ్ని బ్యాలెన్స్ చేస్తుంది. మన నోని గోల్డ్లో విటారి కండ ఉంది కదండి, దాని గురించి తెలుసుకుందాం. ఇది డైజెస్టివ్ సిస్టమ్ని మెరుగుపరుస్తుంది. అంటే మనం తిన్న ఆహారం త్వరగా అరగడానికి, అలాగే జీర్ణక్రియ ప్రక్రియకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మంచిగా ఉండేలా చూస్తుంది. మెటబాలిజంని యాక్టివేట్ చేయడం కోసం, బాడీ యొక్క టెంపరేచర్ని కూల్ చేయడం కోసము, అంటే కొంతమందికి హీట్ ఎక్కువ ఉంటుంది కదండి, హీట్ అనేది కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు స్కిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా వాటిని క్లియర్ చేస్తుంది. అలాగే స్కిన్ గ్లోయింగ్కి, అలాగే స్కిన్ అనేది ఆరోగ్యంగా ఉండడం కోసము ఎంతగానో సహాయపడుతుంది. అలాగే గ్యాస్ ప్రాబ్లమ్స్ని కూడా తగ్గిస్తుంది. మన బాడీ బాగా హీట్ ఉంటుంది కదండి, కొంతమందికి హీట్ ఎక్కువగా ఉంటుంది అనేసి అంటారు కదా, ఈ నోని గోల్డ్ తీసుకోవడం వల్ల మన బాడీ అనేది కూల్గా, అంటే మనకి ఎంత శాతం అయితే చల్లబరచాలో అంత శాతము చల్లబరుస్తుంది. మన శరీరంలో అనవసరంగా ఉన్న కొవ్వుని తగ్గిస్తుంది. కొవ్వు ఎక్కువ పేరుకుపోయినప్పుడే కదండి మనం అధిక బరువు అవుతూ ఉంటాం కదా, అలా అనవసరంగా ఉన్న కొవ్వుని ఇది తగ్గిస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా మనం బరువు అనేది కూడా తగ్గుతాము. ఈ నోనీలో యాంటీ ఏజింగ్గా పనిచేస్తుంది. మనం యంగ్గా ఉండడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే హార్మోన్ బ్యాలెన్స్ని కరెక్ట్ చేస్తుంది అనమాట. అలాగే ఎముకలు హెల్దీగా ఉండడానికి, స్ట్రాంగ్గా ఉండడానికి కూడా సహాయపడుతుంది. ఈ కండరాల యొక్క పనితీరును పెంచుతుంది. అలాగే కండరాలకు అవసరమైన శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. ఇందులో స్వర్ణ ఫంగల్ గోల్డ్ చార్జ్ వాటర్ని కూడా కలపడం జరిగింది. డీహైడ్రేషన్ అవ్వకుండా ఇది చూస్తుంది మన శరీరాన్ని. మెమొరీ పవర్ని కూడా పెంచుతుంది. డీటాక్సిఫికేషన్ చేస్తుంది. మన శరీరంలో అనవసరమైన వ్యర్థాలను బయటకు పంపిస్తుంది.
నోని గోల్డ్ని ఎంత మోతాదులో తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ త్రీ డేస్ మనం ఫైవ్ ఎంఎల్ నోని గోల్డ్ జ్యూస్ని ఒక గ్లాస్ వాటర్లో కలుపుకొని పరిగడుపున తాగాలి. తర్వాత ఫోర్ టు సిక్స్ డేస్ ఏం చేయాలంటే టెన్ ఎంఎల్ కొంచెము డోస్ అనేది పెంచాము. ఈ టెన్ ఎంఎల్ని ఒక గ్లాస్ వాటర్లో కలిపి తాగొచ్చు. తర్వాత సెవెన్ నుంచి తర్వాత హై డేస్ పెరుగుతూ ఉంటే మనం ఎంఎల్ అనేది పెంచుకోవాలి. ఇప్పుడు ఫిఫ్టీన్ ఎంఎల్ తీసుకోవాలి. అంటే ఫిఫ్టీన్ ఎంఎల్ తర్వాత twenty M L, twenty M L, thirty M L వరకు మనం దీన్ని తీసుకొనవచ్చు. అలాగే దీన్ని ప్రొద్దున ఖాళీ కడుపుతో తీసుకో తీసుకోవాలి. దానివల్ల మాత్రమే మనకు మంచి ఆరోగ్యం కలుగుతుంది. అలాగే ఈ నోని గోల్డ్ని ఎవరు తీసుకోకూడదు. కా కడుపుతో ఉన్న వాళ్ళు, అలాగే పాలిచ్చే తల్లులు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, చాలా కాలంగా హెల్త్ ఇబ్బంది పెడుతున్న వాళ్ళు తీసుకోకూడదండి. అలాగే పైల్స్ ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోకూడదు. డాక్టర్ పర్యవేక్షణలో ఉన్న వాళ్ళు కూడా దీనిని తీసుకోనకూడదు. ఐదు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నవారు కూడా ఈ నోని గోల్డ్ వాడచ్చు. కానీ మన పెద్దవాళ్ళు తీసుకునే మోతాదు డోసు ఉంటుంది కదండి, దానిలో యాభై పర్సెంటేజ్ అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రం డోస్ మాత్రమే వీళ్ళకి ఇవ్వాలి. ఐదు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే వీళ్లకు డోస్ అనేది ఇవ్వాలి. ఈ నోని గోల్డ్ యొక్క ప్రైస్ చూద్దాము. ఇది ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి పన్నెండు వందల తొంభై తొమ్మిది ఉందండి. కానీ మన మోడీకేర్ డిపి ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి. బీవీస్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ బీవీస్ వస్తున్నాయి. పీవీస్ వచ్చేసి twenty two point two zero P Vs ఉన్నాయి. మా వీడియోస్ ఇంకా మీరు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.